లండన్ చేరుకున్న చిరంజీవి అభిమానుల ఘన స్వాగతం. అగ్ర కథానాయకుడు చిరంజీవి లండన్ చేరుకున్నారు. ఆయన సేవలను గుర్తిస్తూ హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో ఘనంగా సత్కరించనున్న విషయం తెలిసిందే. సినీ సేవా రంగాల్లో విశేష కృషి చేసిన వారికి కృషి చేసిన చిరంజీవికి జీవిత సాఫల్య పురస్కారం అందించనుంది. యూకే అధికారిక లేబర్ పార్టీ ఎంపీ నవేందు మిశ్రా ఆధ్వర్యంలో మార్చి 19న ఈ సన్మాన కార్యక్రమం జరగనుంది. దీనికోసం చిరంజీవి లండన్ చేరుకున్నారు. లండన్లో చిరంజీవిని చూసేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. Welcome అన్నయ్య అంటూ ఫ్లెక్సీలతో ఆయనకు ఘనస్వాగతం పలికారు. చిరంజీవి వారితో కలిసి ఫోటోలు దిగారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభరలో నటిస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వంలో ఇది తెరకెక్కుతుంది. దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో కొత్త ప్రాజెక్ట్ ఓకే చెప్పారు. అలాగే అనిల్ రావిపూడి సినిమా దర్శకత్వంలో కూడా ఒక సినిమా చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇటీవలే దీని సినిమా పనులు ప్రారంభమయ్యాయి. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమాను విడుదల చేయనున్నారు. అంటే దాదాపుగా 3 సినిమాలు ఇప్పుడు 3 ప్రాజెక్టులు చేస్తున్నారు చిరంజీవి గారు. అయితే చిరంజీవి గారు మార్చి 19న జరిగే జీవిత సాఫల్య అవార్డు పురస్కారానికి చిరంజీవి గారిని ఎంపిక చేశారు. ఆయన మార్చి 19న ఆయనను సన్మానించనున్నారు. అయ్యో యూకేకి చెందిన అధికార లేబర్ పార్టీకి చెందిన నవేందు మిశ్రా ఆధ్వర్యంలోని ఈ సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అదే చిరంజీవి ఎయిర్పోర్ట్ చేరుకోగానే ఆయనకు ఆయన అభిమానులు ఘన స్వాగతం పలికారు. Welcome అన్నయ్య అంటూ బ్యానర్లు పట్టుకొని ఆయన ఘనంగా వెల్కమింగ్ చేశారు. ఈయన చిరంజీవి గారి సినిమాలు కూడా 3 ప్రాజెక్టులు ఇప్పుడు రాబోతున్నాయి.